గోపి గారు గొర్రె వచ్చిందండి, లేడీ గొర్రె.
ప్రవీణ్ గారు చెప్పండి సార్. ఆ, ఆ, కలప ఆ?
మీరు ఒక్క బూతు పదం వాడకుండా పద్ధతి.
ఉమ్. ఆ, ఆ, ఆ. కలపండి కలపండి మాట్లాడండి.
హలో హలో అదే మీరేమి మాట్లా అంటే మీరు బూతు పదాలు అంటే ఏమొద్దండి, ఓకేనా?
కలపండి సార్, వినిపిస్తుంది, కలపండి. ఉమ్, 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 ఉమ్.
అమ్మాయి చాలా మంచిది, అమ్మాయికి చాలా మంచిది.
అమ్మాయి ఓకే ఓకే అండి, ఓకే పర్వాలేదు. అమ్మలే.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు. దయచేసి లైన్లో వేచి ఉండండి. आपका कॉल होल्ड पर है।
నందిని గారు అది వేరే కాల్, ఇది కట్ కట్ చేసే కదా మీరు. హలో,
చెప్పండి.
అదేనండి, ఇప్పుడు మీరు మీరు చెప్పేది ఏంటంటే మీకు బైబిల్లో
ఆహా లేదండి, సరే టూ మినిట్స్ అండి, నాకు కొంచెం లేదండి ఒక్క నిమిషం అండి,
ఏ కాదు, యేసు యెహోవా ఒకటేనా కాదా? క్లారిటీ చెప్పండి ఫస్ట్.
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం నేను పూర్తిగా చెప్తాను, మొత్తం అసలు చెప్తానండి, నాకు అర్థమైనంత వరకు చెప్తాను.
కాదు కాదు, మీరు యేసు యెహోవా ఒకటేనా కాదా?
ఒక నిమిషం. నేనేమంటున్నానంటే ఇప్పుడు రూబేన్ ఉన్నాడు. రూబేన్ ఇప్పుడు అబ్రహ అసలు ఇజ్రాయేల్ వాళ్ళు అనే వాళ్ళు ఏర్పడక ముందు ఇతను యూదా రూబేన్ వీళ్ళందరూ, రూబేనే తప్పు చేస్తాడు ఫస్ట్. అతను తర్వాత నేనేమంటున్నానంటే సొదొమ గొమొర్రా ఎప్పుడు అబ్రహాం టైంలో వాళ్ళందరూ అక్కడ పాపం చేస్తుంటే దహించి వేస్తాడు దేవుడు ఆ సొదొమ గొమొర్రాని మొత్తం. అప్పుడే పాపం సహించిన దేవుడు ఇక్కడికి వచ్చేసరికి పాపం ఎందుకు అంటున్నాడు? ఆటోమేటిక్ గా ఆదాము అవ్వతోనే ఆ పాపాలన్నీ స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు కయ్యని ఎందుకు అలా చంపేయాల్సి వచ్చింది? అది పాపం ఏళ్ళు పడి చేస్తుందని. ఇప్పటికీ ఎంతో మంది ఇన్ని కోట్ల మందిలో పాపం చేయని వాళ్ళు ఎవరండి? ఏ ఇంట్లో పాపం లేకుండా ఉంది?
మరి నేనేం పాపం చేయలేదే,
అది అది అలా అనుకుంటే ఎలా అండి? మన హృదయం మనకు తెలిసింది కదా.
నేనేం పాపం, నా హృదయం నాకు తెలుస్తుంది, నేను ఇంకా చాలా మంచి పని చేశాను.
ఓకే అండి, సరే. అది అది లేదండి, అలా ఎలా అనుకుంటాం?
ఎంతో మంది అసలు బైబిల్లో యేసు ప్రభు ఏమన్నాడు? బైబిల్లో యేసు ప్రభు ఏమన్నాడు?
లేదండి, పాపం చేయని వాళ్ళు ఎవరు లేరు, నేనైతే నమ్మను ఎవరు.
నేను నేను సరేనండి, సరే ఓ పని చేద్దాం, ఆగండి, పని చేద్దాం. ఇప్పుడు మీరు మనం కూల్గా మాట్లాడుకుందాం. ఇప్పుడు యేసు యెహోవా ఒకటే కాదా? క్లారిటీ చెప్పండి.
అది చెప్తున్నారు కదండి, ఆ ఆ టైంకి యెహోవాగా ఆయన అసలు అలా కనబరుచుకుని అలా మాట్లాడాడు.
అవునా కాదా?
Next Time ఆయన కుమారుడుగా.
yes are no? అవునా కాదా?
అవునండి, ఇప్పుడు ఒక ఆత్మ ఒక ఆత్మని అలా పెట్టి యేసుప్రభులాగా పుట్టడం అనేది ఏముంది?
అవునా కాదా? అవు, చాలు చాలు చాలు. అంటే ఇప్పుడు సరే సరే, ఒకటే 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 యేసు యెహోవా ఒకటే
ఆయన దగ్గర ఉంటాడు కదా, అప్పుడు ఒక ఆత్మ రూపంలో అవన్నీ యెహోవా కానీ యేసుప్రభు కానీ ఆత్మ కానీ ఆత్మగా జరిగినాయి.
ఆత్మరూపంలో. ఇప్పుడు ఇప్పుడు యెహోవా అదే ఇప్పుడు ఇప్పుడు యేసు ప్రభు ఆత్మక యెహోవా అంతే కదా
అయ్యో మీరు అసలు మొత్తం వినరండి, నేను చెప్పేది అదే కదా.
మేడం. ఇప్పుడు వాళ్ళు అవునంటే అవును, కాదంటే కాదు, వాళ్ళు ఇద్దరు ఒకటే కాదా?
ఇప్పుడు
అవును కాదు, అంతే, సింపుల్. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఆత్మ ఆత్మ ఇవన్నీ కాదు, వాళ్ళిద్దరు ఒకటే కాదా?
నేను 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 ముగ్గురు ఒకళ్ళే అనుకు నేను ముగ్గురు ఒకళ్ళే అనుకుంటాను,
సరే, ఇప్పుడు యేసు, యెహోవా, పరిశుద్ధాత్మ ముగ్గురు ఒకటే ఇప్పుడు అనుకుంటున్నారా?
ఒకటే అనుకుంటాను.
అవునా? క్లారిటీగా చెప్పండి.
నా నా మనసులో నేను నేను నమ్మేది అది ఒకటే అని.
సరే, అంటే ఇప్పుడు పాత నిబంధన ఇప్పుడు బైబిల్లో ఎక్కడన్నా యెహోవా ఉంటే ఆ యెహోవా రీప్లేస్ చేసిన యేసుక్రీస్తు పెట్టుకోవచ్చు కదా,
ఒకళ్ళ గురించి ఎలా పెట్టుకుంటారండి మీరు? ఎలా ఇప్పుడు నేను ఏమంటున్నానంటే, నేను అది చెప్తున్నానండి, అది చెప్తున్నా.
వాళ్ళు ముగ్గురు ఒకటే కదా.
ముగ్గురు
సరే రాజు అన్న మీరు మాట్లాడుతున్నానన్న ఒక్క మళ్ళీ నేను ఎంటర్ అవుతాను. మనం దీని గురించి చర్చిద్దాం.
ఎవరు
అంటే మనం నేను రాజు ఉన్నారులేండి, మనం ఒక మంచి విషయం గురించి చర్చిద్దాం మేడం.
ఆ! ఆ!
మీరు చెప్తుండనే మేము వింటూ ఉంటాము, మాకైనా డౌట్లు వస్తే మేము అడుగుతాం అంతే. మీరు చెప్పండి, బైబిల్ గురించి తెలుసుకుంటాం.
హ్మ్. హ్మ్.
రాజన్న మీరు మాట్లాడుతున్నారు.
చెప్పండి. చెప్పండి. బైబిల్ గురించి నేను కూడా తెలుసుకుంటా చెప్పండి.
ఇప్పుడు గంటన్నర మాట్లాడారండి మీరు
ఎవరు? ప్రవీణా?
ప్రవీణ్ గారు.
ఆహా! మీరు క్రిస్టియనా అండి?
అవునండి.
ఆహా! ఆ! అంటే మీరు ఎందుకెళ్లారండి దాంట్లోకి? అంటే ఎట్లైనా మిరాకిల్ జరిగి వెళ్లారా? బైబిల్ చదివి వెళ్లారా? లేకపోతే ఏదైనా మీకు మంచి జరిగిందని వెళ్లారా? ఎట్లా నమ్ముకుంటే ఏమైనా జరిగిందా?
అంటే నాకు దేవుడు అంటే చిన్నప్పటి నుంచి కొంచెం తెలుసు అండి, అంతేగా నేను చర్చికి వెళ్ళటము అట్లా ఏమి లేదు. మామూలుగా నాకు నాకు శ్రమను బట్టి నేను ప్రార్థన చేసుకోవడం మొదలు పెట్టాను.
హుహు.
ఇంకా అలా అలా దేవుడి గురించి తెలిసింది నాకు.
హ్మ్.
నేను బైబిల్ చదువుకున్నాను, నాకు నాకు మనస్సాక్షి అనిపించింది, నాకు నెమ్మది అనిపించింది, నా హృదయం నాకు ప్రశాంతంగా అనిపించి నేను దేవుడిని నమ్ముకున్నాను.
హ్మ్. ఓకే. సూపర్ అండి. మీరు చదువుకున్నారా అండి?
చదువుకున్నాను,
ఆ! అంటే కొంచెం తెలుసుకోవచ్చా? అంటే చదువుకోవటం అంటే కొంచెం ఏదో పీజీ అట్లా చేసారా?
ఇంటర్ ఇంటర్ వరకు ఇంటర్ వరకు చదువుకున్నాను.
ఆహా! పోనీ ఇంటర్ చదివారు. అంటే ఏం లేదండి.
హౌస్ వైఫ్ని.
బైబిల్‌లో నాకు చాలా ఆశ్చర్యకరమైన విషయాలు అనిపించినియి.
అదేనండి అదేనండి ఇప్పుడు నేను చెప్తున్నాను, ఆ బూతులు అన్నట్టుగా మనం
అయి కాదండి. అయి బూతులు కాదండి. అయ్యయ్యో! అట్లా వద్దండి. మీరు ఆడవాళ్ళు కదా! వాటితో మాట్లాడను నేను మీతోటి అయ్యి ఆ మాటలు. <clears throat> నేను అడిగేదేందంటే ఇప్పుడు మీ దగ్గర బైబిల్ ఉందా అండి?
అవును చెప్పండి.
ఒకసారి మత్తయి సువార్త రెండో అధ్యాయం తీయండి.
చెప్పండి, నాకు మీరు చెప్పే మాటలను బట్టి తెలిసిద్ది నాకు బైబిల్లో ఉన్నాయనే నాకు తెలుసు. చెప్పండి.
హ్మ్. అది నేను తీస్తున్నానండి. ఎందుకంటే చూసి మనం చదివామనుకోండి మీకు కూడా క్లారిటీ వస్తది కదా!
ఓకే చెప్పండి. లేదండి తెలుసు, నాకు ఉన్నాయి తెలుసు, చెప్పండి.
ఆ! ఒకసారి నేను తీస్తాను ఉండమ్మా. నేను తీసి చదువుతాను.
ఓకే ఓకే
మత్తయి సువార్త రెండో అధ్యాయం. చదువుతా ఒక్క నిమిషం.
ఓకే
రాజైన హే హేరోదు దినముల యందు యూదా దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేముకు వచ్చిరి. ఓకేనమ్మా, ఇది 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 అర్థమైంది కదా? యూదా రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దేశమును మేము ఆయన నక్షత్రము చూచి ఆయన పూజించవచ్చితిమి చెప్పిరి. ఓకే. హేరోదు ఈ సంగతి అప్పుడు అతనితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడిరి. కాబట్టి రాజు ప్రధాన ఈ క్రీస్తు ఎక్కడని పుట్టిన సరే ఇదంతా బెత్లెహేము యూదా దేశ బెత్లెహేము యూదా ప్రధానులతో ఎంత మాత్రం కానీ ఇజ్రాయెల్ పరిపాలించు. ఆ, సరే ఇప్పుడు నా డౌట్ ఏంటంటే నమ్మ నక్షత్రం కనపడుతూ నెక్స్ట్ ఏడో పాయింట్ ఏంటంటే ఆ నక్షత్రము కనపడిన కాలము వారి చేత పరిష్కారంగా తెలుసుకొని నక్షత్రం అట వాళ్ళకి దారి చూపించిందట. వారు నక్షత్రం చూసి ఆనందభరితులై ఇంటిలోకి వెళ్ళారంటే నక్షత్రము దారి చూపిస్తూ వెళ్ళిందట శిశువు ఎక్కడ ఉన్నాడు అనేది. అంటే నక్షత్రం సైజ్ అంత తెలుసుకోవచ్చా నేను?
అంటే ఇప్పుడు వీళ్ళు వేసే డ్రాయింగ్ వేరండి. ఆ రోజుల్లో అలా ఒక వెలుగుగా కనిపించి ఉండొచ్చు కదా.
కాదమ్మా, నా ప్రశ్న మీకు అర్థం కావట్లేదు. నక్షత్రం సైజులు ఎంత ఉంటాయి పోనీ?
నక్షత్రం ఉండేది అక్కడెక్కడో కదా.
ఆ సై- నక్షత్రాల సైజులు ఎంత ఉంటాయి పోనీ? అదే
అదేనండి, ఇప్పుడు దేవుడు కార్యమైనప్పుడు వాళ్ళకి కొంచెం, అంటే నేనేమంటున్నానంటే కొంచెం ఇప్పుడు కొన్ని, అంటే నేను మాట్లాడేది ఏంటంటే ఇప్పుడు వా ఇప్పుడు ప్రజెంట్ స్టార్స్ అనేది కానీ నక్ష ఇప్పుడు ఈ భాష రాసింది ఈ మధ్య కదా.
ఆ, ఆ. అమ్మా ఇది ఒకసారి ఫస్ట్ పాయింట్ కి దిగించి వెళ్దాము. యూదా దేశం బెత్లెహేము పుట్టిన పిమ్మట ఇదిగో ఆ యూదా దేశపు రాజు ఎక్కడ తూర్పు తూర్పు దిక్కున మేము ఆ నక్షత్రం చూచి ఆయన పూజించవచ్చితిరి అని చెప్పి తూర్పు దేశపు జ్ఞానులట. తూర్పు దేశం అంటే ఏంటది మీరు మీకు ఏమైనా ఐడియా ఉందా?
తెలీదండి. తూర్పు దేశం అంటే పక్క దేశాల్లో తూర్పు అనుకోండి అంతే.
పక్క దేశాలు ఎక్కడో దూర దేశాలు అనుకో, ఆ ఆ కనీసం ఒక రెండు వందల కిలోమీటర్లు మూడు వందల కిలోమీటర్లు ఉండొచ్చు కదా కదా మినిమం.
అవును అవును
అంటే యేసు పుట్టే నాటికే వాళ్ళు బ- యేసు పుట్టక ముందే ఒక నెల ముందరే బయలుదేరి ఉండాలి వాళ్ళు, అవును కదా?
అవును. అంటే వాళ్ళు అప్పుడు జ్ఞానులు అదే ఆ బైబిల్ని కొంచెం
అమ్మమ్మ నా ప్రశ్న వినండి అమ్మ, శాంతం మీరు వినండి. వీళ్ళు ఏంటంటే యేసు పుట్టక ముందే వాళ్ళకి తెలిసిపోయి ఉండాలి. తెలిసినప్పుడు వాళ్ళు బయలుదేరతారు. నెల ముందర యేసు పుడతాడనగా బయలుదేరాలి కదా.
అవును అవును అవును.
మరి యేసు నెల ముందర పుడతాడని మరియమ్మకు తెలుసా, లేకపోతే వీళ్ళు ఎవరికైనా తెలుసా? ఎవరికి తెలియదు కదా. ఆ ఆ వాళ్ళకి ఎవరు చెప్పారు? నెల రోజుల ముందరో లేకపోతే ప- పదిహేను రోజుల ముందరో రెండు నెలల ముందరో వాళ్ళు ము- ముగ్గురు కూడా బయలుదేరారు.
ఆహా లేదండి, తెలుసు ఇప్పుడు.
తూర్పు దేశం జ్ఞానులు ఒకళ్ళు కాదమ్మా, ముగ్గురు వేరు వేరు దేశాల నుంచి ముగ్గురు కలిసి వచ్చారు, ముగ్గురు నలుగురు కలిసి వచ్చారు.
అదే నేను చెప్తున్నాను, ఎలా తెలిసింది అంటారు.
వీళ్ళందరికీ ఇప్పుడు ఒకటేమన్నా రెండు వందల కిలోమీటర్, ఒక నిమిషం నా ప్రశ్న కంప్లీట్ అవ్వను. ఒకటే రెండు వందల కిలోమీటర్లు, ఇంకోటి మూడు వందలు, ఇంకోటి నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఉండొచ్చు. అందరూ స- దేశాలన్నీ సమాన దూరాల్లో ఉండవు. మన పాకిస్తాన్ కొంచెం దూరంలో, చైనా ఒక వేరే దే- దూరంలో ఉంటుంది. అట్లా దూరాల డిస్టెన్స్ లో ఉన్నప్పుడు వీళ్ళందరూ బయలుదేరి ఒకే చోట ఎలా కలుసుకున్నారు? అసలు ఇది ఎంత మటుకు కరెక్ట్? నక్షత్రం దారి చూపించడం ఎంత మటుకు కరెక్ట్? ఇది నా ప్రశ్న.
ఓకే చెప్పనా?
ఉమ్,
నేనేం ఇప్పుడు ఒక బైబిల్లో అండి, ఇప్పుడు యేసుప్రభు పుట్టిన తర్వాత ఏంటి దీనికి ఆన్సర్ చెప్పడం కోసం చెప్తున్నాను. పుట్టిన తర్వాత ఒక మందిరంలోకి వెళ్తారు కదా, అక్కడ ఒక ఆమెకి ఏంటి, ఆ ఆమెకు దర్శనం కలిగింది, నువ్వు ఈ రక్షకుని చూసేంత వరకు చనిపోవని ఒక ఆయన.
ఉమ్, ఉమ్.
అంటే ఏంటి, దర్శనాల ద్వారా కూడా ఆ రోజుల్లో మాట్లాడాడు కదండి దేవుడు.
నేను అది కాదమ్మా అడుగుతుంది, ఈ ముగ్గురు డిఫరెంట్ డిఫరెంట్ టైంలో బయలుదేరాలి.
అలా వీళ్ళ ముగ్గురితో కూడా మాట్లాడాడు అంటున్నా.
ఒక్క నిమిషం అమ్మ, నా ప్రశ్న అనట్లేదు మీరు.
మాట్లాడాడు దేవుడు, వాళ్ళ ముగ్గురితో మాట్లాడాడు.
కాదమ్మా, ఒక ఎక్కడుంది ఆ వచనం? ఎక్కడ దేవుడు మాట్లాడాడు వాళ్ళ ముగ్గురితోనే?
అలా ఇప్పుడు అది ఆయన విశ్వాసులకు అర్థమైపోయింది కదండి.
అమ్మ మనం ఏది మాట్లాడుకున్నా సరే బైబిల్ రెఫరెన్స్ ప్రకారం మాట్లాడుకోవాలి తప్ప మన సొంత ఊహాగానాలు చేసుకోకూడదు.
అలా ప్రత్యేకించి
నేను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే ముగ్గురు డిఫరెంట్ డిఫరెంట్ టైంలో బయలుదేరాలి. ముగ్గురు కూడా ఒకే టైంలో బయలుదేరినా సరే వీళ్ళు చేరుకునే టయానికి డిస్టెన్స్ తేడా వచ్చేసి, ఒకడు ముందు వస్తాడు, ఒక వారం రోజుల తర్వాత, ఒకడు పది రోజుల తర్వాత వస్తాడు.
ఇప్పుడు బైబిల్లో అండి, బైబిల్లో బైబిల్లో మొత్తం ఇప్పుడు ఆయన ముప్పై ఐదు సంవత్సరాల గురించి లేదు కదా.
ఆ
బైబిల్ స్టార్టింగ్ భూమి దగ్గర నుంచి స్టార్ట్ అయింది.
నేను అది కాదమ్మా అడుగుతుంది, వీళ్ళ ముగ్గురికి అసలు ఎవరు చెప్పారు? ముగ్గురు సేమ్ టైంకి ఎలా వచ్చారు? ముగ్గురు ఎలా కలుసుకున్నారు?
మెయిన్ మెయిన్ రాయించాడండి దేవుడు, మెయిన్ మెయిన్ రాయించాడు.
నేను అదేనమ్మా రాయించలేదు అనట్లేదు.
ఇప్పుడు ముగ్గురికి అనేది అర్థమవుతుంది కదా.
అసలు ఇది ఒక కట్టుకథలాగా అనిపించట్లేదు. ఇంకొకటి నక్షత్రం దారి చూపించడం ఏంది? అసలు భూమికి నక్షత్రానికి ఎంత సైజు తేడాలు ఉంటాయి తెలుసా అసలు మీకు? నక్షత్రం ఎన్ని ఎన్ని కోట్ల కిలోమీటర్ లక్షల కోట్ల కోట్ల కిలోమీటర్లు ఉంటుంది తెలుసా?
అవునండి, ఇప్పుడు అది దేవుడు తయారు చేసినప్పుడు దేవుడు అలా నడిపించడంలో తప్పు లేదు కదా.
నక్షత్రం దేవుడు తయారు చేశాడని ఉందా?
అవునండి ఉంది కదా, యోబులో అంటాడు కదా నక్షత్రముల సంఖ్య ఆయనకు తెలిసి, నక్షత్రముల సంఖ్య ఆయనకు తెలిసి ఉన్నది అని అవన్నీ ఉంటాయి కదండి.
ఎక్కడ? ఆ నక్షత్రం ఆ దేవుడు తయారు చేశాడని చూపించమ్మా. ఆహా, అది కాదమ్మా, నక్షత్రం సంఖ్య వేరే.
భూమి పునాదులు వేసి భూ
అది కాదు నేను అడుగుతుంది. ఒక నక్షత్రము భూమిలో ఒక వ్యక్తి ఒక కొందరు వ్యక్తులకు దారి చూపించడం ఎలా సాధ్యం అడుగుతున్నా. నక్షత్రం ఎంత పెద్దగా ఉంటది? ఒక టార్చ్ లైట్ లాగా ఉండదమ్మా. మన భూమి కంటే కొన్ని వందల రెట్లు, వేల రెట్లు పెద్ద నక్షత్రాలు కూడా ఉన్నాయి. భూమి కంటే మాక్సిమం అన్ని పెద్ద పెద్దగా ఉంటాయి నక్షత్రాలు. అలాంటి పెద్ద నక్షత్రము భూమి మీద కాంతి ఎలా చూపించిద్ది?
అవునండి, దేవుడు దర్శనంగా మాట్లాడితే ఆ నక్షత్రము ఏ నక్షత్రము కనపడాలని లేదు కదా.
అసలు కాదమ్మా, మీకు విషయం తెలుసా? మీకు విషయం తెలుసా? సూర్యుడి నుంచి భూమికి కాంతి రావడానికి ఎంత టైం పడుతుందో తెలుసా మీకు?
అదేనండి చెప్తున్నాను కదా నేను.
ఆహా, అడిగిన దానికి చెప్పమ్మా. మీకు తెలి మీకు తెలుసా తెలీదా?
నక్షత్రము అంటే ఎయిట్ సెకండ్స్ అంటారు కదా.
కాదమ్మా, ఎనిమిది నిమిషాలు. ఏది?
ఓకే.
సూర్యుడు మనకు దగ్గరలోనే ఉన్నాడు, కానీ నక్షత్రాలు సూర్యుడు కంటే కొన్ని లక్షల కోట్ల దూరంలో ఉన్నాయి. ఇప్పుడు మీరు చూసే ఆకాశంలో చూసే నక్షత్రం అక్కడ బహుశా లేకపోవచ్చు, కానీ అది ప్రయాణించి భూమికి రావడానికి వందల సంవత్సరాలు పట్టుద్ది.
అవును అవును
లేదా ఆ కనీసం పది సంవత్సరాలు వేసుకున్న పది, ఇరవై, వంద, నూట యాభై సంవత్సరాలు కూడా పట్టుద్ది. ఇప్పుడు మీరు చూసే నక్షత్రం అక్కడ ఉందన్నారు అనుకో, యాక్చువల్గా అక్కడ ఉండదు అది, ఎందుకంటే ఆ నక్షత్రం స్పాయిల్ అయిపోయి ఉంటది.
అవును
కానీ ఆ కాంతి భూమి మీద చేరడానికి మనం టైం పట్టుద్ది అనమాట.
అదేనండి నేను అంటుంది, దేవుడు కాబట్టి ఇప్పుడు దేవుడు
అంత దూరంలో ఉన్న నక్షత్రము దారి చూపించటం అంటే అసలు ప్రయాణించి అది ముందే ప్రయాణించాలి. పది సంవత్సరాల ముందే, ఇరవై సంవత్సరాల ముందే అది ప్రయాణం చేసి రావాలి భూమి మీదకి.
అయి ఉండొచ్చు కదండి. ఇప్పుడు దేవుడు చెప్పుంటాడు కదా దేవుడు దర్శనంలో.
అదొక పాయింట్. రెండో పాయింట్ ఇంకోటి ఏనండి అమ్మా, యోబు గ్రంథంలో ఎక్కడ ఉంటది, భూమి మీద ఆకాశాలు, ఆకాశం నక్షత్రాలు మొత్తం కూడా చెట్ల మించి పళ్ళు పడినట్టు పడతాయి అని చెప్పి రాశాడు. అసలు భూమి కంటే కొన్ని వందల నక్షత్రం పెద్దది నక్షత్రం. ఒక నక్షత్రం ఒక నక్షత్రం భూమి మీద పడితే భూమి కనపడదు అసలు మార్కెట్లో. అసలు అసలు సారీ సారీ అసలు భూమి అనేది కనపడదు ఒక్క నక్షత్రం భూమి మీద పడ్డా గానీ.
అవి ఇప్పుడు జరిగేది కాదు కదండి, తర్వాత జరిగే ప్రాసెస్
అలాంటిది నక్షత్రాలన్నీ కూడా పళ్ళు రాలినట్టు భూమి మీద రాలుతాయి అని చెప్పారు.
అదేనండి రాలుతాయి అంటే ఇప్పుడు కాదు, అది యుగాంత టైంలో జరిగేది.
కాదమ్మా, నీకు అర్థమై నీకు అర్థమవుతుందమ్మా తల్లి నేను చెప్పేది నీకు. ఒక నక్షత్రం పడితేనే భూమి మిగలదు.
చెప్పండి. ఆ రోజుల్లో ఆహా లేదండి, ఇక్కడ మాట్లాడుకుంటుంది మనం.
అలాంటి అన్ని నక్షత్రాలు కాదమ్మా, నేను చెప్తుంది అర్థం కావట్లేదు.
ఆహా లేదండి, నాకు అర్థమైంది.
ఈ బైబిల్ యొక్క పరిజ్ఞానం ఏంటంటే వీళ్ళందరూ కూడా అజ్ఞానులు, బైబిల్ రాసిన వాళ్ళంతా కూడా నక్షత్రాలు చిన్న చిన్నవి అనుకుంటున్నారు వాళ్ళు.
లేదండి, నేను చెప్పేది వింటారా? మనం అనుకుంటున్నాము మానవ జ్ఞానం వరకేనండి. మనం అనుకుంటుంది మానవ జ్ఞానం, మీకెంత జ్ఞానం ఉంది మాకెంత జ్ఞానం ఉన్నంత వరకే మాట్లాడుకుంటుంది.
అయ్యయ్యయ్యో కాదమ్మా, నా మాట వినట్లేదు మీరు. సరే, ఇప్పుడు నక్షత్రాలు ఎలా పడతాయి పోనీ చెప్పండి అమ్మా.
అక్కడ దేవుడు కదా. ఆహా దేవుడు కదండి, ఆయన మాట సెలవిస్తే ఎందుకు పడవండి?
కాదమ్మా, ఓకే, నేనే దేవుడు కాదని నక్షత్రాలు భూమి మీద ఎలా పడతాయి చెప్పండి పోనీ, నేను తెలుసుకుంటాను.
ఆయన సెలవిస్తే ఎందుకు పడదండి? ఆయన సృష్టించినప్పుడు ఆయన సెలవిస్తే ఎందుకు పడవు?
ఆ అమ్మా ఏం మాట్లాడుతున్నారు అర్థమవుతుందా మీకు? నేను చెప్తుంది ఏంటి, నక్షత్రాలు ఒక్కడి భూమి కంటే పెద్ద సైజు, అది ఒక్కటి భూమి మీద పడితే భూమి తిరుగుతూ ఉంటది. తిరుగుతున్నప్పుడు ఒక భూమి మీద నక్షత్రం పడితే ఇక అక్కడ భూమి అనేది మిగలదు.
అవునండి
మీకు చిన్న ఉదాహరణ చెప్తానండి. మీ ఇంట్లో సూది ఉంది కదా, ఏది బట్టలు కుట్టుకునే సూది.
అర్థమైందండి, నాకు అర్థమైంది నాకు అర్థమైంది అంత పెద్దవి ఎలా పడతాయి అంటున్నారు.
ఆ ఒక్క నిమిషం వినమ్మా, నేను చెప్పేది మీరు వింటే మీకు అర్థమవుతుంది క్లారిటీగా.
ఆ రోజు అలా బ్లా మొత్తము అంటే చివరిలో అది జరిగేది.
అది కాదు అది కాదు అది కాదు ఒక్క నిమిషం వినమ్మా, నేను చెప్పేది ఒక్క నిమిషం విను. మీకు ఇది అర్థమైంది కదా, సూది ఐడియా ఉంది కదా.
బట్టలు కుట్టుకునే సూది. అది గనక ఆకాశములోంచి గనక వస్తూ భూమి మీదకి వస్తే, భూమిని తాకినట్లయితే పెద్ద విస్ఫోటనం జరుగుద్ది. విస్ఫోటనం అంటే ఏంది? ఒక అణుబాంబు పడే అంత విస్ఫోటనం జరుగుద్ది. అంటే ఏంటిది? ఆ సూది యొక్క వేగం అంత వేగంతో వస్తుంది అనమాట. కానీ సూది చిన్నదే చూడటానికి, మన చెయ్యి అంత ఉంటది, చెయ్యి కాదు సారీ మన వేలంత.
అదే అదే
ఆ సూది పడితేనే భూమిలో పెద్ద బ- బ- అణుబాంబు పడినంత పెద్ద శబ్దము దు- దుమ్ము లేస్తుంది అనమాట. అంత పెద్ద యాక్సిడెంట్ లా జరుగుద్ది అనమాట. అలాంటిది ఒక నక్షత్రం వచ్చి భూమిని ఢీ కొడితే ఇంకేం మిగులుతుంది చెప్పండి?
అదే అదే
భూమి అంతా కూడా గాజు ముక్క పగిలిపోయినట్టు పగిలిపోయింది. పగిలిపోతే రెండో నక్షత్రం ఎక్కడ పడుద్ది ఇంకా?
అవును.
ఆ రెండో నక్షత్రం ఎక్కడ పడుద్ది? మరి ఇది యోబు గ్రంథంలో రాశాడు కదా, భూమి మీద నక్షత్రాలు మొత్తం వచ్చి భూమి మీద పడతాయి. ఏది మళ్ళీ ఎట్లా చెట్లకు వచ్చే వానలు వానలు గనక పడినట్టు నీళ్లు పడినట్టు చెట్ల నుంచి వచ్చే కాయలు పడినట్టు భూమి మీద పడతాయి అని రాశారు. అంటే కనీసం దేవుడికి జ్ఞానం లేదా అమ్మా? ఈ పండు ఈ నక్షత్రం భూమి మీద పడితే భూమి మిగలదు అనే జ్ఞానం కూడా దేవుడికి లేదా? మీరు చదువుకున్నా అన్నారు కదా, ఒకసారి ఆలోచించండి.
అది లేదండి, అది చివరిలో ఒకటి చెప్తున్నాను కదండి, మొత్తం మానవాళి అయిపోయిన తర్వాత
ఇది చివరి కాదమ్మా, అసలు అసలు అజ్ఞానమైన మాట అది. ఒక ఒక నక్షత్రం పడితేనే భూమి భూమి ఉండదు, ఇంకా నక్షత్రాలు వర్షాలు పడినట్టు పడతాయట.
ఎందుకు అజ్ఞానం అండి? అజ్ఞానం ఏం కాదు, ఉండదేమో, అన్ని పడిపోతాయనే కదండి, అన్ని ఇప్పుడు భూమి మీద పడతాయి అంటే లేదు కదా.
ఎక్కడ పడతాయమ్మా? భూమి మీద పడతాయి అన్నాడు. అమ్మ ఒక నిమిషం, భూమి మీద పడతాయి అన్నాడు. భూమి అనేది మిగలదు ఇంకా ఒక నక్షత్రం పడితేనే. ఆ నక్షత్రాలు మరి భూమి మీద ఎట్లా పడతాయి? అసలు ఎన్ని నక్షత్రాలు ఉన్నాయి తెలుసా? ఇరవై మిలియన్ ట్రిలియన్ నక్షత్రాలు ఉన్నాయి. అంటే ఇరవై పక్కన ఇరవై సున్నాలు పెట్టాలి.
ఉన్నాయి ఉన్నాయి చాలా ఉన్నాయి, లెక్క పెట్టలేము.
ఆ ఆ నక్షత్రాలు భూమి మీద పడతాయి.
అవును
అసలు ఆకాశం ఎంత పెద్దది? అదంతా కూడా అజ్ఞానం రాసుకుందమ్మా. నువ్వు కరెక్ట్ కూర్చొని చదువుకొని ప్రశాంతంగా ఆలోచిస్తూ చదువమ్మా. నువ్వేం చేసావంటే విశ్వాసం అనే కళ్ళజోడు పెట్టుకొని బైబిల్ చదువుతున్నావు. ఆ విశ్వాసం అనే కళ్ళజోడు తీసి పక్కన పెట్టి మనస్ఫూర్తిగా నువ్వు బైబిల్ చదువు, అప్పుడు నీకు అర్థమవుతుంది. నక్షత్రం దారి చూపించడం ఏంది?
అవును.
కొన్ని కోట్ల, అసలు దానికి మనం అంచనా వేయడానికి కూడా అది భూమికి ఆ కాంతి భూమి మీదకి రావడానికి సంవత్సరాల టైం పట్టుద్ది. ఆ ఎంత ట్రై చేసినా సరే అది భూమి మీద లక్ష కోట్ల సంవత్సరాలు టైం పట్టుద్ది, లక్షల సంవత్సరాలు కూడా పట్టొచ్చు. అసలు ఆ నక్షత్రం ఉందో లేదో చెప్పలేం మనం. చూసి ఆకాశం నక్షత్రం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సైన్స్ ఇంత అభివృద్ధి చెందుతున్న టైంలో ఆ నక్షత్రం దారి చూపించింది, తూర్పు దేశ జ్ఞానులు వచ్చారు. ఎట్లా వస్తారు వాళ్ళందరూ? డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసుల్లో ఉన్నారు, డిఫరెంట్ డిఫరెంట్ టైంలో ఉన్నారు, డిఫరెంట్ డిఫరెంట్ టైంలో బయలుదేరాలి అందరూ. అది ఎలా సాధ్యం? అది వచ్చారు డైరెక్ట్ గా యేసు దగ్గరికి వెళ్ళొచ్చుగా. యేసు దగ్గరికి వెళ్ళి ఏ రోజు మహారాజ్ దగ్గరికి వెళ్ళారు? ఏ ఇన్ని అడ్రస్ చెప్పినోడు కరెక్ట్ గా ఇంటి అడ్రస్ చెప్పలేడా దేవుడు? ఆలోచించమ్మా, నువ్వంతా లాజిక్ గా ఆలోచించు. డైరెక్ట్ గా ఏ రోజు మహారాజ్ దగ్గరికి వెళ్ళటం ఏంది? వెళ్తే డైరెక్ట్ యేసు దగ్గరికి వెళ్ళొచ్చు వాళ్ళ ఇంటికి కూడా. ఇంటికి వెళ్ళకుండా ఏ రోజు మహారాజ్ దగ్గరికి వెళ్ళటం ఏంది?
అవును.
ఇది ఈ నక్షత్రం దారి చూపించి అంత ముందే చూపించవచ్చుగా. మళ్ళీ దీని మూలకంగా చిన్నపిల్లలు రెండు వందల యాభై మంది చనిపోతారు యేసు పుట్టడం మూలకంగా. యేసు పుట్టడం మూలకంగా ఏ రోజు మహారాజు నూట యాభై మందిని రెండు వందల మందిని చంపిస్తాడు. అదేం పాప కర్మ? వాళ్ళేం పాపం చేశారు పిల్లల పాపం? ఈయన పుట్టడం ఏంది, వాళ్ళు చావటం ఏంది? తప్పు కదా అది కూడా. ఈయన వచ్చింది ఎందుకు? ప్రజలను రక్షించడానికి కదా. రక్షకుడు పుడతాడు అన్నప్పుడు వాళ్ళు ఒకవేళ చంపకపోతుంటే ఏ రోజు మహారాజు ఈ రక్షకుడు వాళ్ళందరూ రక్షించాలి. ఈయన పుడతాం రెండు నూట యాభై మంది చనిపోవటం ఏంది? తప్పు కదా అది. తప్ప కాదా చెప్పమ్మా నువ్వు?
అది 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 రాజు మనుషులు కదండి పాపం చేస్తుంది, దేవుడు కాదు కదా.
కాదమ్మా, ఈయన వచ్చింది ఈయన రక్షకుడా కాదా?
చిన్న అంటే తను చనిపోలేదు కదండి ఇంకా అప్పటికి, అప్పటికి ఇంకా చనిపోలేదు కదా.
రక్షకుడు పుడతాడు అన్నప్పుడు కాదమ్మా, రక్షకుడు పుడతాడు అన్నప్పుడు అమ్మా ఒక్క నిమిషం, రక్షకుడు పుడతాడు అవును కదా?
మనుషుల పాపం మీద జయం రావడానికి ఆయన చనిపోలేదు కదా.
రక్షకుడు పుడితే ఇంకెవరు చచ్చిపోకూడదు తర్వాత. రక్షకుడు ఇజ్రాయెల్, ఈయన ఇజ్రాయెల్ రక్షకుడే.
అప్పుడు కాదండి, ఆయన చనిపోయిన దగ్గర నుంచి కదా,
ఆ నేను నా దేశంలో ప్రజలు చచ్చిపోయారు అనట్లేదు.
ఆయన చనిపోయిన తర్వాత కదండి పాపం మీద అధికారం వచ్చింది, చనిపోయిన తర్వాత కదా
ఆ
ఆయన చనిపోయిన తర్వాత కదండి అధికారం వచ్చింది, అంటే పాపం పాపం నుంచి విడిపించడానికి.
కాదమ్మా, కాదు కాదు, ఈయన పుట్టుకతోనే రక్షకుడా కాదా?
కానీ ఇక్కడ చేసింది ఈయన ఈయన చంపింది, పిల్లలు చంపింది ఆ రాజుకి అహంకారం, అంటే ఎలా ఇంకొక రాజు వస్తాడు నాకంటే గొప్పగా అని గర్వంతో అహంకారంతో అలా చేయించాడు కదా.
బైబిల్ ఆ, ఆ, ఉమ్, ఉమ్.
అక్కడ చేయించింది దేవుడు రక్షకుడు.
కాదమ్మా, మీకు రిఫరెన్స్లు కూడా ఒకసారి చదువుతా నిన్నమ్మా.
అంటే నేనేమంటున్నానంటే రక్షకుడు ఎందుకు పుట్టాడు? ఆయన పుట్టింది మన కోసం చనిపోవడానికి పుట్టాడండి. అందుకని చనిపోయిన తర్వాతే కదా ఆయనకి పాపం మీద జయం వచ్చింది.
ఒక్క నిమిషం అమ్మా, ఒక్క నిమిషం విను. సరే, చనిపోయడం పుట్టాడా ఆయన, తర్వాత నేను అన్ని రెఫరెన్స్లు చూపిస్తాను చూడు. ఇక్కడ ఏం రాశాడంటే, సూర్యుని మధ్యాహ్నం కూడా అస్తమింపజేయగల యెహోవా ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినది ఏమనగా, ఆ దినములో నేను మధ్యాహ్న కాలం మందు సూర్య అస్తమింపజేసెను, పగటి వేళ భూమికి చీకటి కమ్మెదను. ఓకే అమ్మా. నెక్స్ట్ వచ్చి సూర్యుడు పాటలు పాడతాడు. సూర్యుడు పాటలు పాడతాడటమ్మా, నువ్వు విను జాగ్రత్తగా వినిది. ఏ చంద్రుడు కూడా పాటలు పాడతాడు. సూర్య చంద్రులారా ఆయన స్తుతించండి, కాంతిగల నక్షత్రములారా మీరు ఆయన స్తుతించుడి. ఇది కీర్తనలు రాశారమ్మా. కీర్తనలు నూట నలభై ఎనిమిది మూడులో ఉన్నాయి. నోరు లేని సూర్యచంద్రులు నక్షత్రాలు యెహోవా గురించి ఎలా పాటలు పాడతారు, ఎలా స్తుతిస్తారు?
అదేనండి చెప్తుంది, అదేనండి చెప్తుంది. ఇప్పుడు భూమి పునాదులు వెయ్య భూమితో పాటు
ఆ ఇదిగో నెక్స్ట్ కూడా అమ్మా, నెక్స్ట్ ఉంది, నెక్స్ట్ కూడా ఉంది. నూట నలభై ఎనిమిది కీర్తనలు మూడు. నక్షత్రములు భూమిపై రాలతాయి. ఏది నక్షత్రాలు అంటే భూమిపై రాలతాయిట. సూర్యుడు ఒక చిన్న నక్షత్రం కానీ, అమ్మా నాది కంప్లీట్ అవనియండి మీరు మాట్లా.
అదేనండి చెప్తుంది నేను. అది లేదండి, మీరు అడిగిన క్వశ్చన్ నాకు అర్థమైంది, అర్థమైంది అర్థమైందండి.
సూర్యుడు ఒక చిన్న నక్షత్రం కానీ సూర్యుడు రాలడు. మరి గ్రావిటీ పెద్ద గాలి చేత ఊగులాడు అంజూరపు చెట్టు నుండి ఆ కాలము కాయలు రాలినట్టు. ఇనమ్మా ఇక్కడ పెద్ద గాలి చేత ఊగులాడు అంజూరపు చెట్టు నుండి ఆ కాలపు కాయలు రాలినట్టు. అంజూరపు కాయలు ఎలా రాలుతాయో ఆకాశము ఆకాశ నక్షత్రం భూమి మీద రాల రాలెను. ఏమ్మా భూమి మీద అంజూరు చెట్టు నుంచి అంట కాయలు ఎట్లా పడతాయి?
అదేనండి చెప్తున్నాను.
ఒక వంద కాయలు నూట యాభై కాయలు భూమి మీద పడతాయి. అలానే భూమి మీదట ఆ నక్షత్రాల నుంచి భూమి మీద పడతాయట కొన్ని నక్షత్రాలు. ఒక నక్షత్రం పడితే కష్టం భూమి మీద, అలాంటిది కొన్ని నక్షత్రాలు భూమి మీద ఎలా పడతాయి?
అవును సరే అండి, అయిపోయిందండి క్వశ్చన్.
ఇంకోటి అమ్మ నేను ఇంకొకటి చదువుతా నేను, శాంతం అజ్ఞానం చదువుతా నేను.
సూర్యుడు చంద్రుడు
నక్షత్రం లెక్క పెట్టవచ్చు, వీలైతే వాటి పేర్లు కూడా పెట్టవచ్చును. ఏమ్మా అసలు ఎన్ని నక్షత్రాలు సై సైంటిస్టులు చెప్పింది, ఉదా ఒక్క నిమిషం నన్ను చెప్పని కంప్లీట్ గా.
అదేనండి,
సైంటిస్టులు చెప్పింది ఇరవై పక్కన ఇరవై ఇరవై సున్నాలు పెట్టుకోవాలంటే ఇరవై మిలియన్ ట్రిలియన్లు అవుతుంది అనమాట.
ఆయన దేవుడు కదండి, ఆయన దేవుడు కదా.
అలాంటి వాటికి పేర్లు ఎట్లా పెడతాం మన పేర్లు ఎలా పెడతాం మనం? First point.
అది
ఆయన స- నక్షత్రములను ఆయన సంఖ్య నియమించి ఉన్నాడు, వాటన్నిటి పేర్లు పెట్టుచున్నాడు.
చెప్ప మీరు ఒక క్వశ్చన్ అడుగుతున్నారు కదండి, దానికి ఆన్సర్ చెప్పనివ్వండి.
అమ్మ ఇన్నమ్మా శాంతం ఇన్ తల్లి. కీర్తనల గ్రంథము, ఆహా ఒక నిమిషం, అది కంప్లీట్ అయిందే మీరు మాట్లాడారు.
ఆహా, వాటికి చెప్పనివ్వండి ఆన్సర్ అంటున్నా.
కీర్తనల గ్రంథం నూట నలభై ఏడు నాలుగు, నక్షత్రముల సంఖ్యను ఆయన నియమించి ఉన్నాడు, వాటన్నిటికీ పేర్లు పెట్టుచున్నాడు. ఏ ఇరవై బిలియన్ ఇరవై ట్రిలియన్ల బిలియన్లు అనమాట, అంటే ఇరవై పక్కన ఇరవై సున్నాలు. యెహోవా చూస్తే సూర్యచంద్రుడు ఒక డ్యూటీ మానేస్తారు. ఉదయం నుంచి ఉదయం వద్దని ఆయన సూర్యుని ఆజ్ఞాపించాడు. అతను ఉదయపు ఉదయపు పండు ఆయన నక్షత్రం. సరే, ఇంక ఇదంతా ఉన్నాయి. నేను అడిగేది ఏంటంటే అసలు ఇరవై ల- ఇరవై బిలియన్ ట్రిలియన్ నక్షత్రాలకు పేర్లు ఎట్లా పెడతారు?
అయిపోయిందండి క్వశ్చన్.
ఆ చెప్పమ్మా, ఇన్ని ప్రశ్నలు ఉన్నాయి నాకు చెప్పు.
ఇప్పుడు ఓకే అండి, చెప్తాను వినండి.
ఉం.
ఇప్పుడు అక్కడ అసలు నక్షత్రములు కానీ సూర్యుడు చంద్రుడు కానీ భూమి కానీ మనం ఏర్పాటు చేసిందని దేవుడు అని నమ్ముకుంటాం కదా. అప్పుడు ఆయన ఏర్పాటు చేసిన దేవుడు అయినప్పుడు ఆయన తయారు చేసినప్పుడు వాటికి పేర్లు ఎలా పెట్టలేదండి. ఇప్పుడు ఆయన దేవుడు కదా, ఆయన అనంత జ్ఞాని, ఆయన శక్తిమంతుడు అయినప్పుడు వాటన్నిటికీ ఎందుకు జరిగింది?
ఎవరికి చెప్తాడమ్మా పెట్టి?
ఆయన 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 పిలుచుకుంటాడని ఉంటుంది కదా, ఎవరికి చెప్పేది
<laughs> పిలిస్తే పలుకుతాయమ్మా నక్షత్రాలు?
అది? ఆ నక్షత్రాలు పలుకుతాయని కాదండి, అది మన మనకు అందిన జ్ఞానం అంతవరకేనండి.
<laughs> ఆ,
మనకు అందిన జ్ఞానం అంతవరకే.
కాదమ్మా ఇప్పుడు
ఏదో చదువుకున్నాం కానీ చదువుకున్న అజ్ఞానులం మనం.
ఆహా ఓకే ఓకే, మనం అజ్ఞానమే, యెహోవా జ్ఞాని, ఆయన జ్ఞానం మొత్తం నేను చదివి వినిపించాను కదా.
లేదండి, మనము నేను అనేది ఏంటంటే, లేదండి ఇప్పుడు ఆయన దేవుడు అయినప్పుడు ఇప్పుడు మరి ఇప్పుడు హిందూ గ్రంథాల్లో కూడా అద్భుత ఇప్పుడు దేవుడు మాట్లాడేవి దేవుడి గురించి అన్నీ ఉంటాయి కదా.
ఆ ఆ ఆహా వచ్చేసారు. అది అది ఆ ఏముంటాయి ఏముంటాయి?
నేనేమంటున్నానంటే దేవుడు చేసిన దేవుడు చేసిన భూమి భూమిని ఎలా చేశాడు ఇవన్నీ ఉన్నప్పుడు
కాదమ్మా అమ్మ, నేను నా ప్రశ్న మీరు అసలు అడిగిన దాన్ని చెప్పటం లేదు. మీరు ఇరవై బిలియన్ ట్రిలియన్లకి నాకు ఏం పేర్లు పెట్టాడో, ఎక్కడ రాశాడు అయ్యి పోనీ ఏదన్నా చెప్పండి.
అదేనండి చెప్తున్నాను నేను, దేవుడు అనుకున్నప్పుడు అదేనండి చెప్తుంది. అది ఎలా రాస్తాడండి, మనకు అది అవసరం లేదు కదా.
ఆ
పేర్లు వాళ్ళు మాట్లాడి ఇవన్నీ మనకు అవసరం లేదు, అది దేవుడు తయారు చేసింది కదా.
కాదమ్మా, నేను మా తాత కూడా మా తాత కూడా ఇరవై మిలియన్ ట్రిలియన్ నక్షత్రాలకు పేర్లు పెట్టాడని చెప్తాను. మా తాతను పిచ్చోడిని చూసినట్టు చూస్తారు కదా, పెట్టాడంటే ఎక్కడ పెట్టాడో అవన్నీ చెప్పాలి.
అది దేవుడు కాదండి, దేవుడు పెట్టాడన్నప్పుడు నమ్ముతాం కదా, దేవుడు కదండి.
ఆ ఎట్లా నమ్ముతావమ్మా? ఆధారం ఏంటని అడుగుతున్నాను.
ఆధారం మనకెందుకండి, అది దేవుడు దేవుడికి ఇష్టమైంది కదా అది.
ఇక్కడ న- అంజూరపు చెట్టు నుంచి పళ్ళు రాలినట్టు నక్షత్రాలు వచ్చి భూమి మీద పడతాయి అంటున్నాడు. భూమి మీద ఒక నక్షత్రం పడతామే కష్టం అంటే అన్ని నక్షత్రాలు భూమి మీద ఎలా పడతాయి?
అవునండి, ఇప్పుడు భూమి మీద పడతాయండి, ఆ టైంలో రాలిపోతాయి.
నా ప్రశ్నే మీకు అర్థం కావట్లేదు.
లేదండి లేదండి, ఇప్పుడు నేను ఆన్సర్ చెప్పే ఆన్సర్ యాక్సెప్ట్ చేసే మనసు మీకు లేదు.
ఉమ్, ఉమ్. ఆన్సరా?
నేను అదేనండి చెప్తున్నా, యాక్సెప్ట్ చేసే మనసు మీకు లేదంటున్నా.
కాదమ్మా, నేను ఒకటే క్వశ్చన్ అడుగుతా. మీ ఇంటి మీద మీ ఇంటి కంటే పెద్ద పెద్ద రాళ్ళు వంద పడతాయి అంటే మీ ఇంటి మీద ఒకటే పట్టుద్ది, మిగతా వంద రాళ్ళు పక్కిళ్ళ మీద పడతాయి.
అయిపోయిందండి ఆ టైం. లేదండి, అవన్నీ రాలిపోతాయి, అవన్నీ ఉండవు అని అర్థం అండి. అవన్నీ ఉండవు, భూమి మీద రాలిపోతాయి, ఇంకా మొత్తం తీసివేయబడుతుంది.
భూమి మీద ఎట్లా రాలుతాయి అమ్మా? భూమి మీద ఎట్లా రాలుతాయి అంటున్నా, భూమి మీద రాలవు.
భూమి ఇంకా కింద ఉంది కదండి, అదా అవన్నీ రాలిపోతాయి అని.
భూమి వే లేదు.
ఇప్పుడు తనుంది భూమి మీదే కదండి, ఇప్పుడు తనుంది భూమి మీదేగా.
చెప్పేది నమ్మా, మన భూమి ఎప్పుడు ఒకే ప్రదేశంలో కాన్స్టెంట్ గా ఉండదు, తిరుగుతూ ఉంటుంది. అర్థమైందా?
అదేనండి చెప్తుంది నేను, అదేనండి చెప్తుంది.
భూమి ఈ రోజు ఇక్కడ ఉంటే మూడు వందల అరవై రోజుల పాటు సూర్యుడు చుట్టూ తిరుగుతుంటుంది, ఒకే ప్లేస్ లో ఉండదు అది నక్షత్రాలు వచ్చి పట్టానికి.
అంటే సైన్స్ కొంచెం చదవండి అమ్మా, సైన్స్ చదవండి.
అవునండి, అదేనండి మొత్తము.
సైన్స్ కి దీని నేను చెప్పింది ఈ రిఫరెన్స్ మీరు ఒకసారి ఇంట్లో కూర్చొని చదవండి. కీర్తనల గ్రంథం నూట నలభై ఏడులో ఉన్నటువంటి అన్ని చదవండి ఒకసారి. నూట నలభై ఏడు నూట నలభై ఎనిమిది చదవండి.
తెలుసండి. ఇప్పుడు ఒకటే అండి, ఆహా లేదండి, ఒకటి ఫైనల్ ఒక మాట నేనేమంటున్నానంటే అది మొత్తం తీసివేయ, తనుంది భూమి మీద కాబట్టి రాశాడండి మొత్తం ఇలా పడిపోతాయి.
ఉమ్.
ఇలా పడేటప్పుడు తనుంది భూమి మీద, రాసిన ప్రవక్త భూమి మీద కదా దావీదుంది.
ఎక్కడ పడతాయి? కాదమ్మా, భూమి మీద ఎట్లా పడతాయి అమ్మా? భూమి ఒక ఒక నక్షత్రం పడితేనే కష్టం అంటే అన్ని నక్షత్రాలు భూమి మీద ఎలా పడతాయి?
అదేనండి నేను అంటుంది, మొత్తము పడిపోతాయి అంటే భూమి మీదే కానీ మొత్తం కింద కూడా అంతా రాలిపోతే మొత్తం తీసివేయబడిద్ది, చుట్టవేయబడిద్ది అని ఉంటది కదా
ఆ ఏం తీసివేస్తుంది? తిరుగుతుంటదమ్మా భూమి. ఒక నక్షత్రం పడితే భూమి ముక్కలు ముక్కలు అయిపోయి, నేను చెప్పాను కదా, ఒక సూది వచ్చి ఆకాశం నుంచి ఒక సూది వచ్చి పడితేనే భూమి మీద పెద్ద విస్ఫోటనం జరుగుద్ది.
అంతా అండి. అంతరిక్షము మొత్తము ఇప్పుడు
అలాంటిది ఒక నక్షత్రం కానీ భూమిని ఢీ కొడితే ముక్కలు ముక్కలు అసలు ఏం మిగలదు, ఇంక దుమ్ము దుమ్ము అయిపోయింది భూమి అంతా.
అయిపోయిద్దండి, అయిపోయిద్దనే కదా. ఇప్పుడు అది ఎప్పుడు చివరి రోజుల్లో జరిగే మాట అది.
ఆ మరి ఇంకొక నక్షత్రం వచ్చి ఎక్కడ పడుద్ది? నా ప్రశ్న మీకు అర్థం కాలే. ఇంకొక నక్షత్రం ఎక్కడ పడుద్ది?
అదేనండి చెప్తుంది, మొత్తం రాలిపోతాయని కదా అర్థము, మొత్తం పడిపోతాయి అలా తీసివేయబడిద్ది.
భూమి మీద రాలుతాయి అంటున్నాడమ్మా. అమ్మా నా ప్రశ్న వినండి అమ్మా, భూమి మీద రాలుతాయి అంటున్నాడు. నా అబ్జెక్షన్ ఏంటంటే, సరే రాలిపోతాయి అనుకుందాం కాసేపు, అవి భూమి మీద రాలుతాయి అంటున్నాడు. భూమి మీద అంత ప్లేస్ లేదని చెప్తున్నాను నేను, మీకు అర్థం కావట్లేదు.
అదేనండి మొత్తం ఇంకా పడిపోతాయి, భూమి ఉండనే లేకపోనియండి
ఆ ఆ మాట రాయాలి అక్కడ. ఏమని రాయాలి? నక్షత్రాలు మొత్తం పడిపోతాయి అన్నారు, భూమి మీద పడతాయి అని రాశాడు.
అంటే.
అధ్యాపకుడు అని చెప్తా. ఎందుకంటే ఆ మాట, ఒక్క నిమిషం అమ్మా, ఆ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, కాదమ్మా, ఆ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, ప్రవక్తలు అందరూ కూడా ఏమనుకున్నారంటే నక్షత్రాలు చాలా చిన్న సైజులో ఉంటాయి, అవి భూమి మీద పడతాయి కాబట్టి భూమి సరిపోతుందని వాళ్ళు అట్లా భ్రమ చెందారు అక్కడ.
ఆహా దేవుడు లేదండి, ఆహా ఒకటి చూడండి ఒక మాట. ఆ రోజుల్లో ఆహా దేవుడికి తెలియలేదు అనుకుంటండి, మనంత జ్ఞానం ఉన్నోళ్ళు అడుగుతారు దేవుడిని.
అది నేను చెప్పదలుచుకుంది.
ఆహా అదేనండి నేను చెప్తున్నాను, ఇప్పుడు దేవుడికి ఇంత జ్ఞానం ఉన్నోళ్ళు నా దగ్గరికి తిరుగుతారు అని తెలియలేదు.
దేవుడు కాదమ్మా, ఈ బైబిల్ రాసింది దేవుడు కాదు, మనుషులు రాశారు. ఆ ఇప్పుడు నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నా, భూమి ఆకాశం సృష్టించిన దేవుడు గ్రహాలు సృష్టించినట్టు ఎందుకు రాయలేదు?
సరేనండి.
అసలు వాటిలో డెప్త్ ఎందుకు చెప్పలేదు మనకి బైబిల్లో? ఎందుకంటే నేను చెప్తా, నేను దానికి కూడా ఆన్సర్ చెప్తా. వాళ్ళు కంటికి కనిపించినవి మాత్రమే బైబిల్లో రాశారు, కంటికి కనిపించిన వాని గురించి ఏది రాయలేదు. మీరు ఏమైనా ఉంటే చెప్పండి, కంటికి కనిపించని కూడా రాశారండి, దేవుడు చెప్పాడని చెప్పండి. నేను అడుగుతున్నా, నవగ్రహాల గురించి బైబిల్లో లేదు, చంద్రగ్రహణాలు, సూర్యగ్రహణాలు, అమ్మ ఈనో చంద్రగ్రహణాలు
మరి ఇప్పుడు భూమి గుండ్రంగా ఉందని వాళ్ళకి తెలియదు కదండి. భూమి గుండ్రంగా భూమి గుండ్రంగా
గుండ్రంగా ఉందా?
కాదండి, అది గోళముగా.
గోళం అని తెలుగులో పంతొమ్మిది వందల ఈ మధ్య అనువదించిందమ్మా అది.
హలో, మరి బైబిల్లో ఉన్న వాళ్ళకి తెలియదు కదండి, అప్పుడు రాశారు కదా మరి.
కాదమ్మా, అమ్మా అమ్మా తెలుగు అనువాదానికి మీరు గ్రీక్ అనువాదానికి హిబ్రూ అనువాదానికి చూడండి, ఫస్ట్ వాటిలోకి వెళ్ళి చూడండి. ఇక్కడ గోళం అని రాస్తే గోళం అని కాదు అక్కడ రాసింది, అక్కడ వేరే రాశాడు. మీరు హిబ్రూ భాషలోకి వెళ్ళి చూడండి. ఎందుకంటే మన వాళ్ళు తెలుగు బైబిల్ ఎప్పుడు అనువదించారు? ఆ నైన్టీన్
అట్లాగే రాశారండి.
అమ్మా అమ్మా ఒక్క నిమిషం వినమ్మా.
అనువాదించడంలో ఏమన్నా పొరపాట్లు ఉండి ఉంటాయి కదా.
భూమి గుండ్రంగా ఉంటుందని అప్పటి రోజుల్లో ఉన్న ప్రవక్తలకు తెలియదు. మీకు ఆ రెఫరెన్స్ తీసి చూపించమన్నా చూపిస్తాను. భూమి ఉంటుంది అని రాశారు కానీ గుండ్రంగా ఉంటుందని మన వాళ్ళు దాన్ని వక్రీకరించి రాశారు, మన భారతదేశానికి వచ్చిన తెలుగు పండితులు. ఇప్పుడు బైబిల్లో మీకు ఈ నక్షత్రాలు కూడా ఉన్నాయమ్మా, తెలుసా? సప్తఋషి మండలం ఉంది బైబిల్లో, తెలుసా మీకు?
ఉందండి,
సప్తఋషి మండలం అది యాక్చువల్గా చూసుకోండి.
ఉంది ఉంది.
సప్తఋషి మండలం అని మన మన హిందూ గ్రంథాల్లో తప్ప ఆ హిబ్రూ భాషలోకి వెళ్ళి గ్రీకుల భాషలో అవన్నీ ఉండవు.
అంటే ఇవి ఇవి ట్రాన్స్ఫర్ చేసిన వాళ్ళు మన భాషలో రాస్తారు కదా,
రాశారు మనకు అర్థమయ్యే రీతిలో. ఇప్పుడు అక్కడ నా చెల్లెలు ఉంది, నా చెల్లెలకి ఇంకా బ్రష్ రాలేదని రాశాడు ఇంగ్లీష్ లో.
రాస్తారు.
తెలుగులో దాన్ని అనువదించేటప్పుడు నా చెల్లెలకు వయసు రాలేదని రాశారు అక్కడ. అలా అనువాద దోష
అట్లాగే మెయిన్ మనం చదవాల్సింది గ్రీకు, హెబ్రీ ఆ టైప్లోది ఒకసారి చూడాలి మొత్తము అసలు.
ఆ టైప్ లో చదివితే అప్పుడు మీకు కరెక్ట్ గా అర్థమైద్ది ఇక్కడ. కానీ నేను చదివి నక్షత్రాలు రావటం ఇవన్నీ కూడా నేను ఈ గ్రంథంలో చూశాను, కీర్తనలో చూశాను.
అంటే వీళ్ళు ఏమన్నా వీళ్ళు అంటే లేదులేండి, అది మనకి అంటే ఇప్పుడు ఎవరికైనా అండి బైబిల్ చదవచ్చు, నేను చదవడం అని కాదు, కానీ వాళ్ళకి వ్యక్తిగతంగా దేవుడు మాట్లాడి నడిపించే దాన్ని బట్టి ఉంటది ఇంకా అది.
ఉమ్, ఉమ్, ఉమ్. దేవుడు ఏం నడిపిస్తాడమ్మా? ఇప్పుడు మీకు ఇంకో క్వశ్చన్ అడుగుతాను చెప్పండి.